పవన్ కళ్యాణ్ పైన దాడి చూసారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా నేను అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వస్తే నీకెందుకు అంత కడుపు అంటా అని అడుగుతున్నా ఒక నీతి నిజాయితీగా ముందుకు వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అవునా కాదా రాష్ట్రం కోసం వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అవునా కాదా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని అలయన్స్ ఉండాలని మొట్టమొదటి చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి వ్యక్తిని నోటికొచ్చినట్టు రాష్ట్రం అంతా దోచేసి ఆయన మీద అవినీతి ఆరోపణ చేస్తావు ఆయన ఖాళీ గోటి వేలు గోటికి కూడా సరితోగో నువ్వు ఈరోజు సినిమా చేస్తే డబ్బులు ఇస్తారు ఆయనకు ఒక సూపర్ స్టార్ ఆయన నీకేమిస్తారు నువ్వు రాజకీయం లేకపోతే ఒక న్యాయ పైస మనకు వస్తాడా ఈ జగన్మోహన్ రెడ్డి ఏమైనా తెలుసా జగన్మోహన్ రెడ్డికి ఏదైనా తెలిసిన పని చేస్తే సత్తా ఉందా జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఆయన గురించి మాట్లాడు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్